పశ్చిమ గోదావరి జిల్లా గౌరవ ఎస్పీ గారికి స్వాగతం. మా అధ్యక్షులు పూనారాము గారు, అలాగే ఎస్పీ గారికి, మా అధ్యక్షులు పూనారాము గారు ఎస్పీ గారిని సత్కరించుకోవడం, అలాగే డిఎస్పీ గారు మా ప్రసాద్ రాజు గారు డైరెక్టర్ గారు, మా డిఎస్పీ జయసూర్య గారు భీమవరం డిఎస్పీ గారు, మా ప్రసాద్ గారు డైరెక్టర్ గారు వారిని సత్కరిస్తున్నారు. వెంకటపతి గారు ఎదురు రండి, చైర్మన్ గారు.
Okay sir.
Sir ప్రతి సంవత్సరం పెడతాం సార్. పర్ డే 1000 మెంబర్స్ వస్తారు సార్ మనకి.
ఓకే.
పర్ డే అంతా మజ్జిగ వేస్తారు. మజ్జిగ తప్ప మళ్ళీ
అటు తిరిగిపో బయటకు వచ్చారు.
సార్ లైన్లో రమ్మని మా
చైర్మన్ గారు వెంకటపతి రావు గారు
ఓకే.
మనలో వచ్చే.
పక్కరమ్మా.
ఎలా వచ్చారు? అలా వచ్చారు. కొంచెం క్లాస్ మీరు వచ్చారు. అటు తిరిగిపోండి, అటు తిరిగిపోండి. ఒకసారి
పట్టు బ్రహ్మాజీ.
పశ్చిమ గోదావరి ఏర్పాటు చేయమని ఆదేశాలు ఇచ్చారు. మరి అప్పుడు సిఏ వెంకటేశ్వరరావు గారు, దేశంశెట్టి వెంకటేశ్వరరావు నాకు ఇక్కడ చేయమని చెప్పేసి ఆర్డర్ చేశారు. అప్పటి నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి దాతలు కానీ సోషల్ ఆర్గనైజేషన్స్ వారి సహకారంతో ప్రతి సంవత్సరం కూడా 2 నెలల పాటు వర్షాలు వచ్చినా సరే మళ్ళీ ఎండలు కాస్తూ ఉంటాయి. మరి మధ్యాహ్నం పూట ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రి కానీ, కోర్టు, ఈ స్టేషన్ సముదాయానికి వచ్చేటువంటి పాదచారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి మరి పొద్దున 10 నుంచి మధ్యాహ్నం 1:30 2 వరకు మజ్జిగ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు మనకి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ భీమవరం శాఖ గత 2 సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమానికి సంపూర్ణ సహకారం అందిస్తుంది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర పశ్చిమ గోదావరి జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు అద్నాన్ నయీం అస్మి గారు చేతుల మీదుగా ప్రారంభ కార్యక్రమం, అలాగే డిఎస్పీ జయసూర్య గారు, మరి అలాగే 1 town police station, 2 town అందరి సహాయ సహకారాలతో భీమవరంలో ఉన్నటువంటి అనేక సేవా కార్యక్రమాలు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహిస్తుంది. ముఖ్యంగా ఎక్కడైనా అనాథగా గుర్తి చనిపోయినటువంటి వ్యక్తులు కూడా దాన సంస్కారం కానీ ఖనన కార్యక్రమం కూడా మేము చాలా శ్రద్ధగా 1 టౌన్ 2 టౌన్ అన్ని ప్రాంతాల్లో ఏ టైంలో కూడా జరిగినప్పటికీ కూడా ఫుట్పాత్ల మీద కానీ బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ ప్రాంతంలో ఎవరైనా కాలం చేసినట్టయితే అలా అనాథలుగా గుర్తించి మున్సిపాలిటీ కానీ మన పోలీసు వారు ఇచ్చినటువంటి సర్టిఫికెట్ని ఆధారం చేసుకుని మేము ఖనన కార్యక్రమం కానీ దాన కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ఫౌండర్స్ అందరూ మన పోలీస్ సిబ్బంది పాటు పెట్టడం జరిగింది. ఆల్రెడీ మీరు చూసినారు, అందరూ హీట్ వేవ్ లాగా కండిషన్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటుంది. ఈ టైంలో ఈ మజ్జిగ అందరికీ నీడికి ఇచ్చేసేస్తే will be able to control lot of dehydration issues. ఇప్పుడు చూస్తే హీట్ వేవ్లో చాలామంది చనిపోవడం కూడా జరిగింది. ఆ టైం నెసెసరీ హైడ్రేషన్ మనకి అందరికీ అవసరం ఉంది. So they are doing a really good work. నాకు ప్రౌడ్ ఉంది అది మానవ ఆర్గనైజేషన్తో కోఆర్డినేట్ చేసి. I will wish all the best all of them. And అందరికీ రాబోయే రోజులు కూడా హీట్ వేవ్ ఉంది. ఇప్పుడు వర్షాకాలం వచ్చే వరకు అందరూ జాగ్రత్తగా మీరు ఆరోగ్యంలో తీసుకురండి. And will also be support. Thank you.
SP గారు, డిఎస్పీ గారు, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, మిగతా పోలీస్ సిబ్బంది అంతా ఎంతో బిజీగా ఉన్నా కానీ మాకు సమయం ఇచ్చినందుకు వారికి మా ధన్యవాదాలు. మేము ఎప్పటికీ వారికి రుణపడి ఉంటాం. ఇక్కడ లాస్ట్ ఇయర్ కూడా ఇదే మాదిరి మేము ఈ చలివేంద్రం నడిపాం. ఈ సంవత్సరం కూడా 2 నెలలు నడపబోతున్నాం. చాలామంది దాతలు ముందుకు వస్తున్నారు. మిగతా వాళ్ళు కూడా ముందుకొచ్చి ఈ రోడ్డున వెళ్ళే జనాలకి దాహార్తి తీర్చేందుకు ఉపయోగపడాలని చెప్పి నేను కోరుతున్నాను. వీరందరికీ నా ధన్యవాదాలు.
వీళ్ళందరినీ చెప్తే
సీఏ గారి పేరు చెప్పలేదు.
అమ్మ, వీళ్ళందరినీ చెప్తున్నాం, వీళ్ళందరినీ.